నమస్తే, అస్సలాము అలైకుం. మీ వేడివేడి అన్నంలో ఈ వేసవిలో వేడివేడి అన్నంలో చారు వేసుకుని తింటే చాలా బాగుంటుంది కదండి. నోట్లో పెట్టగానే దిగిపోవాలనిపిస్తుంది. అసలు ఏం తిన్నా తినబుద్ధి అవటం లేదు కదా. చక్కగా నేను ములక్కాడ చారు చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. పూర్తి వీడియో చూడండి. మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకి గివ్ అవే ఉంది, పూర్తిగా వీడియో చూడండి. లాస్ట్లో చెప్తాను ఏం ఇస్తాననేది గివ్ అవే.
ముందుగా మనము తాలింపు వేసేసుకుంటే లాస్ట్లో తాలింపు వేయనవసరం లేదు. నేను చేసే పద్ధతి అయితే చాలా ఈజీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. తాలింపు కోసం మనం పులుసులకైనా చారులకైనా తాలింపు ఒకటే తాలింపు. జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర తర్వాత ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర తొందరగా వేగిపోతుంది, మనం సిమ్లో పెట్టుకోవాలి. తర్వాత 2 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత మనం చితక్కొట్టి ఎల్లుల్లిపాయలు ఒక 2 వేసుకోవాలి. ఇదంతా చక్కగా వేగాలి. ఇదిగోండి చక్కగా వేగిపోయింది. వేగిపోయిన తర్వాత మనం దీంట్లో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చక్కగా వేగాలి. కరివేపాకు వేగిపోయిన తర్వాత ములక్కాడలు వేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ తాలింపు అనేది మనకి ఇది చక్కగా మాడిపోకుండా ఇంకా ఇలాగా కలిపేసేసుకుంటే దీనికి అనేది పట్టేస్తుంది. ఇప్పుడు కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలి. చిటికెడు పసుపు, ఉప్పు వేసుకోవాలి. చక్క ములక్కాడలకి ఉప్పు పసుపు పడుతుంది. ఇది కొంచెం మనకి మగ్గనివ్వాలి. ఈ ములక్కాడలు కొంచెంసేపు అలా మగ్గనివ్వాలి. ఇదిగోండి చక్కగా దీనికి తాలింపు అంతా పడుతుంది, మగ్గింది. కొంచెం సేపు టమోటాలతో పాటు కూడా మగ్గితే సరిపోతుంది. 2 టమోటాలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. టమోటా కూడా చక్కగా మగ్గిపోవాలి. ఒక్క 2 నిమిషాల పాటు అలా మగ్గిద్దాము. ఒక్క చెంచా కారం అనేది వేసుకోవాలి. ఆ చెంచా కారం కూడా చక్కగా దానికి పట్టేసేటట్టు మనం కలిపేసేసుకోవాలి.
ఈ చక్కగా మనకి ఏం తినబుద్ధి అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఒక గరిటెడు వేసేసుకొని తినేస్తే అసలు కడుపుకి హాయిగా ఉంటుంది. అన్నం కూడా కడుపు నిండా తినచ్చు, అంత బాగుంటుంది ములక్కాడ చారు అనేది. తర్వాత దీంట్లో వచ్చేసి చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం మన టేస్ట్కి తగ్గట్టు చింతపండు వేసుకోవచ్చు. ఇదిగోండి, చింతపండు రసం వేసేసాను కదా. మనకి ఎంత చారు కావాలనేది క్వాంటిటీ చూసుకొని వేసుకోవాలి. 1 లీటర్ వాటర్ వేయాలి, వేస్తాను. ఒక చెంచా చారు పొడి అని వేయాలి. ఇది ఇంట్లో ఫ్రెష్గా కొట్టుకున్న చారు పొడి. ఈ చారు పొడితోనే అసలు మొత్తం టేస్ట్ అంతా వచ్చేస్తుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలనేది మీకు వీడియో లింక్ పెడతాను. ఈజీగా చారులు చేసుకునేటప్పుడు ఈ చారు పొడి చాలా అవసరం అవుతుంది. ఇది ఇలా వేసాను కదండి, ఇప్పుడు పూర్తిగా మరగాలి. మరిగిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, మనకి ములక్కాడ చారు రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో మనకి ఈ చారు పోసుకొని తింటుంటే అలా వెళ్ళిపోతుందండి నోట్లోకి. మనకి ముద్ద ముద్ద అసలు తింటున్నట్టే, అన్నం తింటున్నట్టే అనిపించదు, అంత బాగుంటుంది ఈ చారు. ఒక్కసారి ట్రై చేయండి. ఈ ఎండాకాలంలో చారులు చాలా రకాలు ఉన్నాయి, నేను అన్ని రకాలు పరిచయం చేస్తాను. గివ్ అవే అని చెప్పాను కదా మీకు. ఈ వీడియో లైక్ చేసి మీకు సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేసిన మెసేజ్ చేయండి, లైక్ చేశాను అనేది మెసేజ్ చేయండి. ఖచ్చితంగా ఒక 10 మందికి ఈ ఎండాకాలం కదా మామిడికాయ పచ్చడి అనేది నేను పంపిస్తాను. అది విజయవాడ వాళ్ళకేనండి. విజయవాడ వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్టు నాకు మెసేజ్ చేస్తే నేను చేసినందరిలో ఒక 10 మందికి మామిడికాయ పచ్చడి అనేది పంపిస్తాను. ఎంత పంపిస్తాను ఏంటి అనేది ప్రీవియస్ వీడియోస్లో చేస్తాను. లైక్ చేయండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.